నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamshi TV channel. ఈరోజు మనతో పాటు డైట్ కోచ్ శివరంజన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు ఫ్రూట్స్లో కూడా బనానా, సపోటా ఇట్లా ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రూట్ అనేది న్యాచురల్ ఫుడ్. సో ఈ diabetes ఉన్న వాళ్ళు ఎక్కువగా షుగర్ ఉండే ఫుడ్స్ అంటే బనానా అట్లా తీసుకోవచ్చా?
హ్మ్. హ్మ్. బనానే కాదండి. యాక్చువల్లీ డయాబెటిక్ ఉన్న వాళ్ళకి ఫ్రూట్స్ అంత సజెస్టబుల్ కాదు.
ఓకే.
ఎందుకు అంటే బేసిక్‌గా మనం ఏ ఫ్రూట్స్ తీసుకున్నా ఫ్రక్టోజ్ ఉంటుంది దాంట్లో.
అవును.
అంటే స్వీట్ కంటెంట్. ఆ స్వీట్ కంటెంట్ ఏం చేస్తుందంటే వెయిట్‌ని తగ్గనివ్వదు. దాని తర్వాత డయాబెటిక్‌ని కూడా అది అలానే ఉంచుతుంది తప్ప తగ్గనివ్వదు. ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కానీ.
ఓకే.
సో, అందుకే డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మిగిలిన ఫైబర్‌ని ఎక్కువ తీసుకోవాలి. ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాలి. ఓకే. ఫ్యాట్, గుడ్ ఫ్యాట్ ఉన్నటువంటి ఫుడ్‌ని ఎక్కువ తీసుకోవాలి. బట్ అగైన్ కార్బోహైడ్రేట్ తగ్గించాలి. ఫ్రూట్స్‌ని కూడా ఖచ్చితంగా తగ్గించాలి.
ఓకే.
సో, దానివల్ల ఏంటంటే దాంట్లో ఆ ఫ్రక్టోజ్ అనేది డయాబెటిక్‌ని అట్నే మెయింటైన్ చేపిస్తూ ఉంటదనమాట.
<chuckles> Okay.
కాబట్టి that is not suggested.
అంటే చాలా మంది ఏమనుకుంటారు, ఫ్రూట్ అంటే న్యాచురల్ ఫుడ్డే కాబట్టి దాంట్లో ఏముండదు అనేసి అనుకొని తినేస్తుంటారు.
హ్మ్. అవును.
సో ఇప్పుడు సిట్రజిన్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి తీసుకోవచ్చు అంటారా?
హ్మ్. సో, ఫ్రూట్స్
తీసుకున్న ఏదైనా లిమిటెడ్గా.
అంటే ఇప్పుడు తినొచ్చు, తినకూడదు అనేవి ఎట్లా ఉంటాయంటే, ఇక మనం తినొచ్చు అనంటే దానికి లిమిటెడ్ లేకుండా తింటూ ఉంటారు పీపుల్.
ఓకే.
అలాంటిది అసలు మనము ఫ్రూట్ అనే మాటనే ముట్టుకోకుండా చేసుకుంటే బెస్ట్. డయాబెటిక్ వాళ్ళకి అదే బెస్ట్ థింగ్.
ఓకే.
ఫ్రూట్‌ని ముట్టుకోకుండా ఉండటమే బెస్ట్. అది స్వీట్ ఏ రూపంలో ఉన్నా సరే స్వీట్ స్వీటే కాబట్టి. సో, దానికి అంటే కాకపోతే మనము మైదాలోంచో లేకపోతే రైస్‌లోంచో లేకపోతే స్వీట్‌లోంచి వచ్చే షుగర్ కంటే దీంట్లో ఉన్నటువంటి షుగర్ కొంచెం తక్కువ ఎఫెక్ట్ చూపిస్తుండొచ్చు. But effect will be there.
Okay.
Effect ఉంటుంది.
మనం షుగర్ తిన్నా ఎఫెక్ట్ ఉంటుంది, ఫ్రూట్ తిన్నా ఎఫెక్ట్ ఉంటుంది.
ఉంటుంది. ఫ్రూట్ తిన్న ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి it's better to avoid. దాన్ని అవాయిడ్ చేస్తే హ్యాపీగా ఉండొచ్చు. లేదు ఫ్రూట్స్ తినాలంటే మన బాడీకి అర్హత చూపించాలి.
ఓకే.
అర్హత అంటే ఎస్, మనం ఫిజికల్ యాక్టివిటీస్ ఇవన్నీ చేసేసి సో అప్పుడు మనం ఆ కార్బోహైడ్రేట్ రూపంలో అది కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు.
యాక్టివిటీస్ చేసుకోవాలి.
అంతే తప్ప డయాబెటిక్ ఆల్రెడీ 7, 8 మెయింటైన్ చేస్తూ టాబ్లెట్స్ వాడుతున్నారంటే ఎస్, ఖచ్చితంగా ఫ్రూట్స్ అవాయిడ్ చేయడమే బెటర్.
ఫ్రూట్స్ అవాయిడ్ చేయడం బెటర్ అంటారు. ఓకే. ఇంకొకటి, ఇప్పుడు దుంపలు ఉంటాయి కర్రీస్లలో, అట్లాంటివి కూడా తీసుకోవచ్చు అంటారా?
లేదు, దుంపలు అంటే అగైన్ మళ్ళీ కార్బోహైడ్రేట్సే కదా.
అవి కూడా అవాయిడ్ చేయాలి.
అంటే ఇప్పుడు ఫైబర్ ఎక్కువ ఉండండి అంటే ఇప్పుడు దుంపలు అని అంటే ఎస్, మీరు అన్నట్టు ట్యూబర్స్ ఇవన్నీ దుంపకూరలు ఏవైతే ఉంటాయో భూమిలో పండేవి అవన్నీ కూడా ఇన్సులిన్ స్పైక్ చేసే ఫుడ్స్.
ఓకే.
ఆలుగడ్డ, శామగడ్డ, ఓకే, then beetroot, so ఇవన్నీ గడ్డకూరలు, క్యారెట్.
క్యారెట్ అది కూడా వస్తుందా?
ఓకే, క్యారెట్ మళ్ళీ పచ్చిగా తినొచ్చు.
ఓకే.
సో బట్ అది కూడా ఎక్కువ కాదు, లిమిటెడ్గా తినొచ్చు. బట్ మళ్ళీ అదే క్యారెట్ని మనము కుక్ చేసి తినకూడదు మళ్ళీ.
ఓకే. ఓకే.
సో రాగా తినొచ్చు. సో కాబట్టి దుంపకూరలు, దుంపలు ఏమన్నా సరే వాటిని అవాయిడ్ చేయటం, ఆలుగడ్డ దగ్గర నుంచి అన్నింటిని కూడా అవాయిడ్ చేయడం బెటర్. ఇంకా అవి కాకుండా మనకు ఉన్నటువంటి అన్ని రకాల ఆకుకూరలు, ఓకే, అన్ని రకాల vegetables, all kind of vegetables అన్నీ తినొచ్చు ఈ దుంపకూరలు తప్ప.
కూరగాయలు.
సో అది ఫైబర్ ఇంటేక్ బాగుంటుంది కాబట్టి ఫైబర్ తోటి మనం దాన్ని బ్యాలెన్స్ చేయొచ్చు.
ఓకే.
ఇంకొకటి ఇప్పుడు కొంతమంది డైటీషియన్స్ దగ్గర నేను చూసింది ఏంటి అని అంటే, మధ్యాహ్నం మీల్ అయిపోయిన తర్వాత ఒక ఫ్రూట్ తినొచ్చు అని అంటారు. ఇప్పుడు ఈ diabetes ఉన్న వాళ్ళు అసలు తీసుకోవచ్చు అంటారా? ఇప్పుడు మీరు ఫ్రూట్స్ అవాయిడ్ చేయమన్నారు, ఓకే, బట్ కాకపోతే ఇలా చెప్తున్నారు కదా కొంతమంది డైటీషియన్స్.
సో
సో మీల్ తర్వాత ఫ్రూట్ అనేది కరెక్టేనా ఇన్ జనరల్గా చూసుకుంటే?
మళ్ళీ అగైన్ ఇప్పుడు ఫ్రూట్స్ మీల్ తర్వాత మీల్కి ముందు అనేది కాదు. యాక్చువల్గా ఫ్రూట్ యొక్క గుణం ఏంటి అనేది మనం చూసుకోవాలి. నేను చెప్పిన ఫ్రూట్స్లో ఫ్రక్టోజ్ ఉంటుంది.
ఓకే.
ఆ ఫ్రక్టోజ్ అంటే ఆ ఫ్రూట్ ఎవరు తింటున్నారు, డయాబెటిక్ పేషెంట్ తింటున్నాడా లేకపోతే రెగ్యులర్గా ఉన్న పర్సన్ తింటున్నాడా?
ఓకే.
సో డైట్లో మెయింటైన్ చేస్తూ కొంతమంది ఫ్రూట్స్ ఇస్తారు కానీ బట్ అగైన్ ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు కదా, నేను ఫ్రూట్స్ తిని కూడా ఒక 4 కిలోలు తగ్గాను ప్రతిరోజు ఈవినింగ్ ఫ్రూట్స్ తింటూ రైస్ అవాయిడ్ చేసి. ఓకే, బట్ అగైన్ అది మీకు అప్పుడు చూస్తే ఏమైందంటే ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ అయి ఉంటాయి ఫ్రూట్స్ తిని వెయిట్ తగ్గితే.
ఓకే.
అండ్ దాని తర్వాత ఫ్రూట్స్ తింటే ఒక 4 కిలోలు తగ్గుతారేమో, బట్ అక్కడి నుంచి కిందికి వెళ్ళదు ఇక వెయిట్.
స్ట్రక్ అయిపోతుంది.
ఇప్పుడు సపోజ్ మీరు ఒక 1 మంత్ నుంచి తింటున్నారు, ఒక 4 kgs తగ్గారు నైట్ ఫ్రూట్స్ తింటూ.
ఓకే.
సో ఇక ఆ 4 kgs నుంచి కిందికి వెళ్ళదు. మీరు 2 months అవుతుంది, 3 months అవుతుంది, ఇక 4, 3.5 ఎక్కడో ఉంటుంది బెంచ్ మార్క్, అక్కడి నుంచి కిందికి వెళ్ళదు మీ బాడీ కండిషన్ ప్రకారం.
ఓకే.
కొంతమందికి 2 కిలోలు తగ్గుతుంది, కొంతమంది 4 కిలోలు తగ్గుతుంది, ఇక అక్కడి నుంచి కిందికి వెళ్ళదు. ఎందుకంటే ఇందాక నేను చెప్పాను కదా, fructose and it will not allow. So బాడీలో ఆ ఫ్రక్టోజ్ ఉంటే వెయిట్ని తగ్గనివ్వదు, అందుకే ఫ్రూట్స్ అనేవి ఉంటుంది.
okay. ఓకే.
సో ఫ్రూట్ బేసికల్గా అది చాలా మంచిది ఒక మామూలు వ్యక్తి తింటే. బట్ ఒక కండిషన్లో ఉన్న వ్యక్తులు ఆ కండిషన్ ప్రకారం బాడీలో ఆ కండిషన్ ఉంది కాబట్టి ఆ కండిషన్ ప్రకారమే కొన్ని రోజులు ఆయా ఫుడ్స్ని మనం అవాయిడ్ చేయాలి. ఫ్రక్టోజ్ ఉన్న ఫుడ్స్ లేకపోతే గ్లూకోజ్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ని మనం అవాయిడ్ చేస్తూ ప్రాపర్ డైట్ అనేది చేస్తే దాని వెయిట్ తగ్గడం కావచ్చు, డయాబెటిక్ రివర్స్ అవ్వడం కావచ్చు, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట.
ఓకే సార్, అంటే diabetes గురించి చాలా మందికి చాలా అపోహలు ఉంటాయి. సో అవన్నీ మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much sir.
Thank you అండి.